హాయ్ హలో, ఈరోజు పావు కేజీ కాకరకాయలతో ఫ్రై చేసుకుందామండి. అందుకు ఉల్లిపాయలు, కాకరకాయలు ఒక గిన్నెలకు నీళ్ళు తీసేసుకొని బౌల్లకు ఉప్పు వేసుకొని కాకరకాయ తీసుకొని ఇట్లా చక్రాలలాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా అన్నిట్లనే కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయ మీద ఉన్న పొట్టు అంతా తీసేస్తారు కదండి, ఇట్లా తీసేయకుండా చేదు అస్సలు ఉండదు. ఇట్లా నీళ్ళని తీసేసుకొని మళ్ళీ ఒక స్పూన్ కల్లుప్పు వేసుకుని ఇందులో ఉన్న చేదంతా పోతుంది ఇట్లా పిండేసుకుంటే. మళ్ళీ నీళ్ళు వేసుకొని కడిగేసుకొని తీసేసుకున్నాను. ఇందులో మళ్ళీ నీళ్ళు వేసుకున్నా కదా, ఇప్పుడు మొత్తం నీళ్ళు మొత్తం తీసేసుకుందాం. నీళ్ళు మొత్తం తీసేసుకున్నా కదండి. ఒక ఒక టేబుల్ స్పూన్ అన్ని పల్లీలు, ఒక టే ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, తుంచుకొని ఒక మూడు ఎండుమిర్చి, ఇవన్నీ వేగినాక నీళ్ళు తీసేసుకున్న కాకరకాయ ముక్కలు. ఒక నిమిషం మంచిగా ఎర్రగా వేగినాయి కదా కాకరకాయ ముక్కలు. ఇగో ఇప్పుడు చితక్కొట్టుకున్న ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, ఒక టీ స్పూను పసుపు. ఈ మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకుందాం. Tea spoon ginger garlic paste, cut చేసుకున్న టమాటా ముక్కలు, ఒక నిమిషం తర్వాత ఒక స్పూన్ కారం, ఉప్పు కూడా ఒక స్పూను. స్టవ్ మొత్తం చిన్నగా పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు ఆలోపు ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూను ఎండు కొబ్బరి ముక్కలు, ఈ మూడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మరొక నిమిషం తర్వాత మంచిగా టమాటా మంచిగా సాఫ్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ధనియా పౌడర్ టీ స్పూను, అర టీ స్పూను జీలకర్ర పౌడరు, పావు టీ స్పూను మెంతి పౌడరు, ఇవన్నీ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ దీనిలో వేసుకొని మంచిగా ఇవన్నీ షాలో ఫ్రై చేసినాయండి అండి, నూనె లేకుండా ఫ్రై చేసినాయి. ఇప్పుడు ఇంకొక నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా చింత నీళ్ళు, మరొక నిమిషము ఉడికించుకుందాం. మరొక నిమిషము తర్వాత మంచిగా రెడీ అయిపోయింది కాకరకాయ ఫ్రై. ఇంత చేదు కూడా ఉన్న చిన్న పిల్లలు కూడా తినొచ్చండి, ఇదంతా బాగుంటుంది. ఇంకా చూడు మంచిగా ఉంటుంది. ఒకసారి ఇట్లా ఈ విధంగా చేస్తే ఎవరైనా వద్దనకుండా తినేస్తారు. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కూర ఎట్లుందో ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి.